విష్ణు మంచు ప్రధాన పాత్రలో నటిస్తూ నిర్మించిన సినిమా కన్నప్ప. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకుడు. అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతోన్న ఈ చిత్రంపై అతను భారీ ఆశలు పెట్టుకున్నాడు. ఇండియాలోని టాప్ యాక్టర్స్ అందరికీ ఇందులో భాగస్వామ్యం చేశాడు. ఫీమేల్ లీడ్లో ప్రీతి ముకుందన్ను తీసుకున్నారు. కీలక పాత్రల్లో మోహన్ బాబు, శరత్ కుమార్, బ్రహ్మానందం నటిస్తున్నారు. అక్షయ్ కుమార్ శివుడుగా, కాజల్ పార్వతిగా కనిపించబోతున్నారు. మోహన్ లాల్, prabhas లవి గెస్ట్ రోల్స్. అయితే ఇందులో prabhas శివుడి వాహనమైన నందిగా కనిపించబోతున్నాడని రీసెంట్ గా విడుదల చేసిన పోస్టర్స్ తో అనౌన్స్ చేశారు. మరి ఈ సినిమా కోసం prabhas తీసుకుంటున్న రెమ్యూనరేషన్ ఎంతో తెలుసా? ప్రస్తుతం కంట్రీలోనే నెంబర్ 1 స్టార్ గా ఉన్నాడు prabhas. అలాంటి స్టార్ క్యామియో చేసిన కోట్లు కుమ్మరించాల్సిందే. కానీ ఇక్కడ ఉన్నది డార్లింగ్ కదా, అందుకే ఈ సినిమా కోసం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నటిస్తున్నాడు. అది కూడా మోహన్ బాబుతో తనకున్న రిలేషన్ వల్ల. బుజ్జిగాడు మూవీ నుంచి వీరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. అప్పటి నుంచి ఇద్దరు మోహన్ బాబు prabhasను బావా అని పిలుస్తూ ఉంటాడు. ఆ రిలేషన్ వల్లే ఫ్రీగా నటిస్తున్నాడట. ఎంతైనా రెబల్ స్టార్ది పెద్ద మనసు కదా.